కొందరు చాలా ఉదయాన్నే నిద్రలేస్తారు. బ్రహ్మ ముహూర్తం అని చెప్పుకునే సమయంలో నిద్రను వదిలించుకుంటారు. ఉదయం 4ంటికే కాలకృత్యాలు తీర్చుకుని చేయాల్సిన పనులన్నీ శుభ్రంగా చేసుకుంటారు. తిరిగి ఆ రోజుటి షెడ్యూల్ కోసం రెడీగా ఉంటారు. తిరిగి ఆ రోజుటి రాత్రి తొందరగానే నిద్రపోతారు. వారికి రోజంతా తాజాగా గడిచిపోతుంది. మరికొందరు మాత్రం రాత్రి ఆలస్యంగా నిద్రపోతారు. ఉదయం లేవడానికి శరీరం బద్దకిస్తుంది. ఆలస్యంగా నిద్రలేస్తారు. లేజినెస్ నీడలా వెంటాడుతుంది. రోజంతా ఆవలింతలు వెంటాడుతుంటాయి. మనుషుల్లోనూ యానిమల్స్ విషయంలోనూ ఈ తేడాలు స్పష్టంగా కనిపిస్తాయి. ఈ రకం తేడాలని పరిశోధకులు క్రోనోటైప్ అని వ్యవహరిస్తున్నారు. అంటే ఉదయాన్నే నిద్రలేచేవారు గొప్పవారని, మిగతా వారు కారు అన్నది పక్కన పెడితే ఇది వారి వారి పనులను బట్టి శరీరం అలా స్థిరపడిపోతుందన్నమాట. అయితే ఒకటి మాత్రం నిజం, 60% మంది అటు రాత్రిపూట జాబ్ సరిగ్గా చేయలేరు. ఉదయాన్న త్వరగా లేవలేని స్థితిలో ఉంటారు. వాళ్ళ పరిస్థితి రెండు పద్ధతులు కలగలుపుగా ఉంటుంది. క్రోనోటైప్స్ అన్నది కేవలం నిద్రకు ఉపక్రమించడం, ఉదయాన్నే నిద్రలేవడం అన్న లక్షణాల మీద ఆధారపడి ఉండదని అంటున్నారు శాస్త్రవేత్తలు. ఇలా రాత్రిపూట పనిచేసే వాళ్లను గుడ్లగూబలుగా, త్వరగా నిద్రలేచే వాళ్లను భరత పక్షులుగా ఇంగ్లీష్ వాళ్ళు చమత్కరిస్తుంటారు. ఈ తేడాలకు రకరకాలైన కారణాలు ఉంటాయి. కొన్ని ఉద్యోగాలకు రాత్రి పని తప్పనిసరి కాగా కొంతమందికి ఆ అవసరం ఉండదు. పరిశోధకులు చెబుతున్న మేరకు సాధారణంగా ఆడవాళ్లు రాత్రి ఎక్కువసేపు మెలకుగా ఉంటారు. మగవాళ్ళు ఎక్కువగా ఉదయాన్నే నిద్రలేస్తుంటారు. కుర్రవాళ్ళు గబ్బిలాల్లాగా రాత్రిపూట ఎక్కువసేపు మేల్కొని ఉంటారు. వయసు పెరుగుతున్న కొద్దీ త్వరగా పడుకొని త్వరగా లేవడం అలవాటవుతుంది. టర్కీలోని ఒక విశ్వవిద్యాలయంలో జరిగిన పరిశోధనలో త్వరగా నిద్రలేచే వాళ్ళు ఎక్కువ ఆనందంగా ఉంటున్నట్లు తేలింది.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137 9000004357.
త్వరగా నిద్రలేచే విద్యార్థులు పరీక్షల్లో మంచి మార్కులు సంపాదిస్తున్నారని కూడా తేలింది. విద్యార్థుల్లో 26.6% మంది గబ్బిలాల మాదిరిగా ఎక్కువసేపు మెలకుగా ఉంటారు. వారికి ఆనందం తక్కువగా ఉందని అంటున్నారు. భరత పక్షులు అనిపించుకున్న వాళ్ళు మాత్రం చురుకుగా ఉంటున్నారు. జర్మన్ యూనివర్సిటీ పరిశోధనలోనూ ఇదే తేలింది. త్వరగా నిద్రలేచే వాళ్లకు జీవితంలో మంచి సంతృప్తి లభిస్తుంది. రాత్రి ఎక్కువసేపు మెలకువ ఉండే వారిలో డిప్రెషన్, కాలానుగుణంగా మరికొన్ని మానసిక సమస్యలు, మత్తు పదార్థాలు వాడకం వంటి సమస్యలు కనిపించాయి. త్వరగా నిద్రలేచే వారికి మాత్రం తమ మీద తమకు మంచి నియంత్రణ ఉన్నట్లు కనిపించింది. ఇన్ని అనర్థాలకు కారణం రాత్రి నిద్రకు ఉపక్రమించే ముందు ఫోన్, కంప్యూటర్ వంటి ఎలక్ట్రానిక్ పరికరాలతో ఎక్కువగా పనిచేయడమే. అందుకే వాటితో ఎక్కువగా గడపకపోవడం బెటర్ అని అంటున్నారు. త్వరగా నిద్రలేచేందుకు శరీరానికి బహుమతులు ఇవ్వడం అలవాటు చేసుకోవడం కూడా ఓ రెమెడీగా ఉంటుంది. అంటే నిద్ర లేవగానే హాయిగా వేడివేడి కాఫీ తాగడం అటువంటి బహుమతుల్లో ఒకటి కావచ్చు. లేదంటే త్వరగా నిద్ర లేచేందుకు హాయిగా వాకింగ్ కు కూడా వెళ్ళి రావచ్చు. ఆ మధ్య మైక్రోసాఫ్ట్ సహ వ్యవస్థాపకుడు బిల్ గేట్స్ ఓ సరికొత్త అంశానికి తెరతీశారు. అది మరేదో కాదు, ప్రతి ఒక్కరికి సంబంధించిందిగా ఉంటుంది. ఆయన లేవదీసిన అంశం నిద్ర గురించిన అనేక ఆసక్తికర విషయాలు వెలుగు చూసేలా చేసింది. శంఖంలో పోస్తేనే తీర్థం అన్నట్లుగా ప్రపంచవ్యాప్తంగా పాపులర్ అయిన బిల్ గేట్స్ నోటంట నిద్ర గురించి ప్రస్తావన రావడం ప్రపంచవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. తాను మైక్రోసాఫ్ట్ ను నెలకొల్పిన తొలినాళ్లలో నిద్రపోవడం అనేది సోమరితనంగా, అనవసరమైనదిగా భావించానని చెప్పారు. అసలు నిద్రపోవడమే పెద్ద టైం వేస్ట్ అని భావించానని అనడం అందరికీ ఆశ్చర్యం కలిగించింది. అయితే 2020లో నిద్రపై తన అభిప్రాయం పూర్తిగా మారిపోయిందని బిల్ గేట్స్ తెలిపారు. తన తండ్రి ఆల్జైమర్స్ తో చనిపోవడమే అందుకు కారణమన్నారు. అప్పటి నుంచి నిద్రకు ప్రాధాన్యత ఇస్తున్నానని చెప్పారు. రోజు ఎన్ని గంటలు నిద్రపోతున్నానో, ఎంత సుఖంగా నిద్రపోతున్నానో లెక్కలు వేసుకుని మరీ ఆ పని చేస్తున్నట్లు వివరించారు. బయటకు కనిపించే ఆరోగ్యం మాత్రమే ప్రధానం కాదు, మెదడు ఆరోగ్యాన్ని కూడా పరిగణలోకి తీసుకోవాలని ఈ సందర్భంగా ఆయన సూచించారు. యుక్త వయసు నుంచే ఎక్కువసేపు నిద్రపోవడం అలవర్చుకోవడం మంచిదని అభిప్రాయపడ్డారు. న్యూరో సైంటిస్ట్ మాథ్యూ వాకర్ రాసిన why we sleep పుస్తకం ద్వారా నిద్ర గురించి తనకు ఎన్నో విషయాలు తెలిసాయని గేట్స్ వివరించారు. ప్రస్తుతం రాత్రిపూట 7 నుంచి 8 గంటలు క్రమం తప్పకుండా నిద్రపోతున్నట్లు ఆయన తన నిద్రపోయే అలవాటు గురించి చెప్పుకొచ్చారు. అవును, మనిషికి నిద్ర ఎంతో అవసరం. నిద్రలోనే శరీరం తనను తాను రీసెట్ చేసుకుంటుంది. అనవసరపు ఆలోచనలకు ఫుల్ స్టాప్ పెడుతూ అవసరం ఉన్న వాటిని ఓ క్రమ పద్ధతిలో స్టార్ట్ చేసుకుంటుంది. ఆ సమయంలో మెదడు చాలా బిజీగా ఉంటుంది. తిరిగి మెలకువ వచ్చేసరికి మనిషి రిలాక్స్డ్గా ఉండటానికి కారణం మెదడు తన్ను తాను చక్కగా సర్దుకున్నదని అర్థం చేసుకోవాలి. అందుకే కొన్ని ప్రత్యేక సమయాల్లో నిద్రపోవడం ఎంత అవసరమో అనాదిగా మనం శాస్త్ర పురాణాల్లో వైజ్ఞానిక సమాజం చెబుతూ వస్తుంది. మీకు తెలుసా, మాంటెనెగ్రే అనే దేశంలోని నిక్సిక్ అనే విలేజ్ లో గత 13 ఏళ్లుగా లయింగ్ డౌన్ పోటీలు జరుగుతున్నాయి. ఎవరు ఎక్కువసేపు నిద్రపోతే వాళ్ళు విజేతలుగా ప్రకటిస్తున్నారన్నమాట. విజేతలు భారీగా డబ్బు గెలుచుకుంటారు. ఈసారి జరిగిన పోటీల్లో ఒక ఆయన 60 గంటలు నిద్రపోయి బహుమతి గెలుచుకున్నారు. ఈ పోటీల ముఖ్య ఉద్దేశ్యం నిద్ర గురించి జనానికి అవేర్నెస్ కలిగించడం కోసమేనని ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. శరీరంలో ఏదైనా ఇబ్బంది ఏర్పడితే మనం డాక్టర్ దగ్గరకు వెళ్తాం. అక్కడ మనం ఎదుర్కోబోయే ప్రశ్నలు నిద్ర గురించే ఉంటాయి. నిన్న రాత్రి బాగా నిద్రపోయారా? రోజు ఎన్ని గంటలు నిద్రపోతున్నారు? ఏ ఏ సమయాల్లో నిద్రపోతున్నారు? ఇవి డాక్టర్లు ప్రస్తుతం అడుగుతున్న ప్రశ్నలు. కరోనా కష్టకాలం తరువాత మనుషుల్లో ఎన్నో మార్పులు వచ్చాయి. ఆ మార్పులు శరీరాన్ని అయోమయంలో పడేశాయి. నిద్ర సమయాలు మారాయి. ప్రస్తుతం ఓటీటీలు, స్మార్ట్ ఫోన్ల కాలం నడుస్తుంది. ఏమాత్రం కాస్త సమయం చిక్కినా జనం స్మార్ట్ ఫోన్లోని యూట్యూబ్లో తలదూర్చేస్తున్నారు. విధిగా సోషల్ మీడియా పార్కుల్లో స్వేచ్ఛగా వ్యవహరిస్తున్నారు.
దాంతో మనుషులు నిద్రా వ్యవస్థ అస్తవ్యస్తమైంది. నిజానికి మనిషి శరీరం ప్రతి అసౌకర్యానికి అలవాటు పడేందుకు ప్రయత్నిస్తుంటుంది. ప్రతి పరిస్థితికి అనుగుణంగా మారేందుకు ప్రయత్నిస్తుంటుంది. ఈ ప్రయత్నంలో అనుకూల పరిస్థితుల్లో మనిషి శరీరం తనకు తానే బాగు చేసుకుంటుంది. ఈ క్రమంలో అనేక అసౌకర్యాలు, రోగాలు నయమవుతాయి. దానికి కారణం నిద్రపోవడం వల్లనే అని గుర్తించాలి. మనిషి శరీరం ఎదుర్కొనే అనేక రుగ్మతలకు కారణం సరైన నిద్ర లేకపోవడమేనని తేల్చారు పరిశోధకులు. ఈ ప్రపంచంలో ఇప్పటికీ ప్రతి ఐదుగురిలో ముగ్గురు సరైన నిద్ర లేని కారణంగా పలు అనారోగ్యాలకు గురవుతున్నారు. అన్నిటికన్నా ముందు తెలుసుకోవాల్సింది, మనకు రోజుకు 7.5 గంటల పాటు నిద్ర అవసరం. అది కూడా రాత్రి 10 నుంచి ఉదయం 5:30 గంటల సమయంలోనే నిద్రపోవడం జరగడం ముఖ్యం. ఆ సమయంలో నిద్రపోయినప్పుడే శరీరం తన్ను తాను రిపేర్ చేసుకుంటుంది. So happy sleeping.